Chandrababu నాయుడికి ఈ తొండాట ఆడడం అనేటువంటిది కొత్త ఏమీ కాదు, ఇది సాధారణమైనటువంటి విషయం. chandrababu naidu ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి హామీలు ఇస్తాడు, రంగురంగుల మేనిఫెస్టోలు సృష్టిస్తాడు, వాటిని తీసుకెళ్లి జనంలో ఏ విధంగా ఓట్లు దండుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టి ఓట్లు దండుకుంటాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏదో ఒక విధంగా మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మొండి చేయి చూపించడం అనేటువంటిది చంద్రబాబు నాయుడికి వెనతో పెట్టినటువంటి విద్య. అందుకనే ఈరోజు మరలా తనంత గొప్పవాడు, తనంత మేధావి ఈ దేశంలో నేడు అని డప్పాలు కొట్టుకునేటువంటి కార్యక్రమానికి ఈ సంవత్సరంలో మరలా సంక్రాంతి పండుగ వెళ్ళిన ఆయన్నే ఆయన శ్రీకారం చుట్టాడు. ఈరోజు ఆయనకున్నటువంటి ఒకే ఒక నమ్మకం ఏంటంటే, ఏమి చేసినా ఏమి చేయకపోయినా పర్వాలేదు, చేసిన దాన్ని చేయని దాన్ని కలిపి ఏదో బ్రహ్మాండంగా చేశామని చెప్పుకొని బాగా ఊదుకొని ఏదో తన సొంత మీడియాలో దానికి సంబంధించినటువంటిది విస్తృతంగా ప్రచారం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి చెప్పింది. నిన్న కూడా అనేక రకాలైనటువంటి గణాంకాలు తీశాడు, లెక్కలు వివరించాడు. వాటన్నిటిని వక్రీకరించడం, తారుమారు చేయడం, ఉన్నది లేనట్టుగా లేనిది లేనట్టుగా కొన్ని నంబర్లను కత్తిరించడం, రకరకాలైనటువంటి విన్యాసాలు చేసి దానిలో కూడా ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దారి తప్పినటువంటి ఆర్థిక వ్యవస్థని నేను గాడిలో పెడుతున్నాను అని చెప్పి చెప్పి పదే పదే చెప్పడం జరిగింది. దాదాపుగా నాకు అనిపించింది నిన్న ఆయన మీడియా సమావేశం చూసిన తర్వాత chandrababu naidu ఐదు సంవత్సరాలకు సరిపడా అబద్ధాలు నిన్న ఒక్కరోజే చెప్పేశాడు. వాస్తవాలను వక్రీకరించడం, దాచిపెట్టడం, ఊహాజనితంగా ఏదో లెక్కలు లేనటువంటి రీతిలో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రకరకాలైనటువంటి వల్లివేయడం జరిగింది. అయితే వాటికి సంబంధించి ప్రధానంగా ఏంటి అంటే, chandrababu naidu గారు నిన్న రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జిఎస్డిపి వృద్ధికి సంబంధించి అడ్వాన్స్ ఎస్టిమేట్స్ గణాంకాలని chandrababu naidu గారే స్వయంగా వివరించాడు. ఆయన దాంట్లో పూర్తిగా తన మార్కు తెలివితేటలు ఏమేమి ఉన్నాయో అన్నీ ప్రయోగించాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కోవిడ్ సంక్షోభాన్ని గురించి కానీ, రాష్ట్రంలో జరిగినటువంటి వృద్ధి రేటు కానీ, ఈ వృద్ధి రేటు దేశ వృద్ధి రేటులో ఏ విధంగా భాగస్వామ్యమైందనేటువంటి విధానాన్ని చెప్పడంలో కానీ ఆయనకి మనసు రాలేదా, లేకపోతే ఉద్దేశపూర్వకంగానే దానిని నేను బాగా చేశాను జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అని అనిపించుకోవాలి, నాకన్నా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశాడని ఉంది కాబట్టి దానిని ఏదో ఒక విధంగా మాయమాటలతో మభ్యపెట్టి దానికి మసిపూసి మారేడుకాయ చేసి ప్రజలను మోసం చేయాలి దీంట్లో కూడా అని చెప్పి చెప్పి నిన్న దాకా మాటల గారడీలో ఉన్నటువంటి చంద్రబాబు అంకెల గారడీకి కూడా నిన్న శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే వాటన్నిటినీ కూడా chandrababu naidu గారు ఏం చెప్పాడు, వాస్తవాలు ఏమిటనేటువంటిది ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సాధారణంగా రివైజ్డ్ ఎస్టిమేట్స్, బడ్జెట్ ఎస్టిమేట్స్ కావచ్చు, లేదా రకరకాలైనటువంటి అంచనాలు కావచ్చు, వాటిని రివైజ్డ్ అంచనాలు ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ, కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ.
అయితే చంద్రబాబు గారు ఎకనామిక్ సర్వేలో, ప్రభుత్వమే చేసినటువంటి ఎకనామిక్ సర్వేలో ఒక అంకె చూపించి, ఎకనామిక్ సర్వేలో నిన్న chandrababu naidu గారు దానికి భిన్నంగా అంకెలు చూపించడంలోనే అసలు రహస్యం దాగుంది. అంటే chandrababu naidu గతాన్ని ఏదైతే తాను ప్రకటించినటువంటి వాటిని తిరగదోడి వాటిని రకరకాలుగా చూపించి గతంలో బాగలేదని చెప్పి వాటిని తగ్గించి తను బ్రహ్మాండంగా చేశాడనేటువంటి దానికి పెంచుకునేదానికి పెంచాలి అంటే తాను చేసినటువంటిది ఏడు నెలల కాలంలో పెరిగేటువంటి పరిస్థితి లేదు కాబట్టి గతంలో బాగలేదనేటువంటి నెపం నెట్టేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో ఒక్కసారి చూస్తే ఈరోజు chandrababu naidu గారు చెప్పినట్టుగా ఈ ఆర్థిక సంవత్సరంలో జిఎస్డిపి బ్రహ్మాండమైనటువంటి వృద్ధి సాధించింది అని చెప్పి చెప్పాడు. జిఎస్డిపి పెరిగింది అంటే చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాలు వృద్ధి కనిపించాలి, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాల్లో పెరుగుదల ఉండాలి. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాల గురించి మనం ఒక్కసారి చూస్తే జిఎస్టి చూస్తే దాదాపుగా పెరగలేదు, zero point one seven percent growth, అంటే దాదాపుగా పెరిగినట్లేదు పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ అంటే. స్టాంపులు రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి ఆదాయాలు ఏదైతే ఉన్నాయో అది పది పాయింట్ ఎనిమిది ఒకటి శాతం. స్టాంపులు రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఆదాయం పది పాయింట్ ఎనిమిది ఒకటి శాతం తగ్గింది. అమ్మక పన్ను ఆదాయాలు పది పాయింట్ సున్నా మూడు ten point zero three percent తగ్గాయి. అంటే స్టాంపులు రిజిస్ట్రేషన్లు తగ్గాయి, వాటితో పాటు అమ్మకపు పన్నుకు సంబంధించినటువంటి ఆదాయాలు తగ్గాయి. మొత్తం మీద చూస్తే ఈ ఆరు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి పన్ను ఆదాయాలను ఒకసారి వార్షిక వృద్ధి రేటు దాదాపుగా చూస్తే ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతం తగ్గుదల నమోదైంది. chandrababu naidu గారు చెప్పాల్సింది, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి పన్ను ఆదాయం తగ్గితే జిఎస్డిపి ఎలా పెరిగింది అనేటువంటిది ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటిది. ఈరోజు ఒకసారి చూస్తే ఈ ఆరు నెలల్లో ప్రభుత్వం మూలధన వ్యయం అత్యంత తక్కువగా ఖర్చు పెట్టింది. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువగా, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం చూస్తే అది పద్దెనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతానికి పడిపోయింది, కనీసం స్థాయికి పడిపోయింది. ఒక పక్క వినియోగం తగ్గింది, మరొక ప్రక్క ఇది ఇన్వెస్ట్మెంట్ తగ్గింది. పెట్టుబడి తగ్గి వినియోగం తగ్గి జిఎస్డిపి ఎలా పెరిగింది అనేటువంటిది chandrababu naidu చెప్పాల్సింది. అంటే బహుశా మీడియా చూసేటువంటి వాళ్ళకి కొంతమందికి కన్ఫ్యూజన్ ఉంటుందేమో, సింపుల్ గా చెప్తాను. ఒక రైతు పంట పండిస్తుంది, ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించి గణనీయంగా పద్దెనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం దాదాపుగా పెరిగినట్టుగా రకరకాలుగా చూపించాడు. రైతులకు సంబంధించినటువంటి ఒక్క దాంట్లోనే చాలా గణనీయంగా పెరిగింది అని చెప్పి చెప్పి ఆయన దాంట్లో చూపించడం జరిగింది. రేటు దానికి సంబంధించి రైతులకు సంబంధించి వ్యవసాయంలో పెరిగింది అని చెప్పి చెప్పి ఈరోజు ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా చెప్పడం జరిగింది. పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి అయింది అని చెప్పి చెప్పాడు వ్యవసాయానికి సంబంధించి.